Hello, hi, welcome back to my channel. Hi friends, అందరికీ స్వాగతం, Naru Cooking Zoneకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో దొండకాయ పకోడీ. పెళ్ళిళ్ళు క్యాటరింగ్లో మనకి క్రిస్పీ క్రిస్పీగా దొండకాయ పకోడీ సర్వ్ చేస్తారు కదా, అది ఎలా తయారు చేసుకుందామో ఈ వీడియోలో చేస్తూ వద్దాం. చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉండి సాంబార్తో కానీ రసంతో కానీ సైడ్ డిష్గా ఫ్రై 65 లాగా దొండకాయని ఇలా చేసుకుంటే ఒక ముక్క కూడా ఉంచకుండా మొత్తం ప్లేట్ అయితే ఖాళీ చేయడం జరుగుతుంది. ఇంత అద్భుతమైన ఈ డిష్ ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో అయితే తీసుకొని వాటిని శుభ్రంగా ఒకసారి వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ పకోడీ మనం సాంబార్తో కానీ రసంతో తింటే చాలా బాగుంటుంది. ఇక ఈ క్రిస్పీ క్రిస్పీ దొండకాయ పకోడీ తయారీ విధానానికి వెళ్ళిపోదాం. ముందుగా దొండకాయలు శుభ్రంగా వాష్ చేసి సన్నంగా పొడుగ్గా ముక్కలుగా కట్ చేసుకోవాలి. పొడుగు ముక్కలే ఉండాలండి. 3 స్పూన్స్ శనగపిండి, 1 స్పూను బియ్యపిండి రైస్ ఫ్లోర్, 1 స్పూను కార్న్ఫ్లోర్, అలాగే దంచుకున్న అల్లం వెల్లుల్లి, రుచికి సరిపడా సాల్టు, అలాగే 2 టేబుల్ స్పూను రెడ్ చిల్లీ కారం. ఇంకా మీకు ఏమైనా మసాలాలు కావాలంటే స్పైసెస్ అవి కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ప్రజెంట్ ఇవే వేసాను. ఇవన్నీ కూడా ఈ పిండి మిశ్రమాన్ని దొండకాయ ముక్కలకి ముందు బాగా పట్టించాక తక్కువ వాటర్, మన చేయి తడుపుకునే విధంగా వాటర్ వేసి ఆ వాటర్ అంతా కూడా ఈ దొండకాయ ముక్కలకి బాగా పట్టేదాకా చేతితో బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఈ దొండకాయ మిశ్రమం తయారైనట్టే. దీన్ని మనం డీప్ ఫ్రై చేసుకుంటాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ ప్యాన్ పెట్టి ఆయిల్ మునిగేంత వరకు ఆయిల్ వేసి బాగా హీట్ అయ్యనివ్వాలి. హీట్ అయిన తర్వాత ఇలా మన చేత్తోనే చిన్న చిన్న పకోడీలాగా ఇలా దొండకాయ మిశ్రమాన్ని మొత్తం కూడా పకోడీలా వేసి మనం సిమ్లోనే పెట్టుకొని, లేదంటే హైలో అయినా పర్లేదు, మనం ఒక 5 to 10 minutes బాగా కుక్ చేసుకోవాలి. ఈ బబుల్స్ వస్తున్నాయి కదా, బబుల్స్ అన్నీ పోయే వరకు కూడా ఈ దొండకాయ 65ని బాగా ఫ్రై చేసుకొని తీసేయడమే. ఇంకా చూసారా, ఆ మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉంటే ఈవెన్గా అన్ని ముక్కలు బోత్ సైడ్స్ బాగా వేగుతాయి. అలా వేగినప్పుడు కరకరలాడి క్రిస్పీగా కూడా వస్తాయి అన్నమాట ఈ దొండకాయ. ఇలా బాగా వేయించుకున్న తర్వాత మనం టిష్యూ పేపర్ మీద తీసుకుంటే దానికి ఏమైనా ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే అబ్జర్వ్ చేస్తుంది. ఇలా టిష్యూ పేపర్ మీద వేసుకొని మనం ఎంతైతే పకోడీ చేస్తామో అంత. అలాగే కొన్ని శనగ పలుకులు ఇలాగా మనం జల్లెడ ఉంది కదా, అందులోనే పెట్టి ఆయిల్లో పెట్టేసుకుంటే మళ్ళీ మనం అవి ఇలా తీయడం పనే ఉండదు. అవి కూడా ఇందులో కలుపుకుంటాం. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటే మంచి అరోమా వస్తుంది. అంతే, మన దొండకాయ పకోడీ అయితే ready. Yummy yummy dish. Please like and subscribe and share me. Bye bye.